ఈ నెలలో పండుగలు: జూన్ మూడవ తేదీ శుక్లాదేవి పూజ, జూన్ ఐదవ తేదీ దశపాపహర దశమి, జూన్ ఆరవ తేదీ నిర్జల ఏకాదశి, జూన్ ఎనిమిదవ తేదీ ప్రదోష వ్రతం, జూన్ తొమ్మిదవ తేదీ గురుమౌఢ్యమి ప్రారంభం మరియు తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం ప్రారంభం, జూన్ పదవ తేదీ కంచి పరమాచార్య జయంతి, జూన్ పదకొండవ తేదీ ఏరువాక పూర్ణిమ, జ్యేష్ఠ పూర్ణిమ, వట సావిత్రి వ్రతం, పూరీ జగన్నాథుని స్నానోత్సవం మరియు తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం సమాప్తి. జూన్ పద్నాలుగవ తేదీ సంకష్టహర చతుర్థి, జూన్ పదిహేనవ తేదీ మిథున సంక్రాంతి, జూన్ ఇరవై ఒకటవ తేదీ యోగిని ఏకాదశి మరియు అంతర్జాతీయ యోగా దినోత్సవం, జూన్ ఇరవై మూడవ తేదీ ప్రదోష వ్రతం మరియు మాస శివరాత్రి, జూన్ ఇరవై నాలుగవ తేదీ కృష్ణాంగారక చతుర్దశి, జూన్ ఇరవై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య, జూన్ ఇరవై ఆరవ తేదీ ఆషాఢమాసారంభం మరియు వారాహి నవరాత్ర ప్రారంభం, జూన్ ఇరవై ఏడవ తేదీ పూరీ జగన్నాథ రథయాత్ర మరియు అమృతలక్ష్మీ వ్రతం, జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ గోల్కొండ జగదాంబికా బోనాలు ప్రారంభం.